Welcome to T G twenty four T V. నేను సుమలత. నెన్నెల మండలంలో చేస్తున్న కోట్ల రూపాయల అభివృద్ధి పనుల్ని గత బిఆర్ఎస్ ప్రభుత్వంలో మంజూరు చేసినవేనని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య అన్నారు. శుక్రవారం నెన్నెల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఎమ్మెల్యే వినోద్ కొత్తగా చేసిన పనులేం లేవని, స్థానికంగా ఉండకపోవడంతో మండలానికి ఎమ్మెల్యే తయారయ్యారని ఆరోపించారు. ప్రజలకు ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని, రైతులను నిండా మోసం చేశారని మండిపడ్డారు.
కాంగ్రెస్ నాయకుల రైస్ మిల్లులో ప్రభుత్వానికి సంబంధించిన వడ్లలో కోట్ల రూపాయల అవినీతి జరిగిందని అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని, లేదంటే నిరసనలు, ధర్నాలు చేస్తామన్నారు. ప్రభుత్వ సొమ్మును స్వాహా చేసిన ఎంతటి వారైనా ఉపేక్షించొద్దన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు సాగర్ గౌడ్, మండల కోఆప్షన్ ఇబ్రహీం, సహకార సంఘం చైర్మన్ మల్లేష్, వైస్ చైర్మన్ శ్రీనివాస్, నాయకులు రామచందర్, ప్రతాప్ రెడ్డి, ప్రేమ్ సాగర్, మాజీ సర్పంచ్లు శివప్రసాద్, మోహన్, తిరుపతి రెడ్డి, బాపు, మాజీ ఎంపీటీసీ తిరుపతి, రవీందర్, మహేష్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నమస్కారం. స్థానిక శాసనసభ్యులు గడ్డం వినోద్ గారు మరి గెలిచి ఇప్పటికీ సంవత్సరం పైన కావస్తున్న సందర్భంలో మరి బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి రోడ్లపై ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. ప్రతి మండలంలో మేము ఇగో ఇన్ని కోట్ల వర్క్ చేసినాం, ఇగో ఇన్ని లక్షల రోడ్లు తెచ్చినాం, ఇగో ఈ రోడ్డు మేమే చేసినాము, ఈ రోడ్డు మేమే తీసుకొచ్చినాం అని చెప్పేసి మరి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకోవడం జరిగింది. మొత్తం నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉంటే ఏడు మండలాలు కూడా మరి వాళ్ళు ఫ్లెక్సీలు పెట్టుకోవడం జరిగింది. అయితే వాళ్ళు సంవత్సరము వరకు ఇప్పటి వరకు కొత్తగా తెచ్చినటువంటి ఫండ్స్ ఇప్పటి వరకు ఏమీ తేలేదు. ఇది బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. వారు ఏదైతే ఇప్పుడు చేస్తున్నామని చెప్తున్నటువంటి పనులు ఇరవై ఎనిమిదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై మూడవ తారీఖున మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ముప్పై కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది మొత్తం నియోజకవర్గంలో ఈ రోడ్స్ను. ముఖ్యంగా నెన్నెల మండలానికి వచ్చినప్పుడు మొన్న మేము మంజూరు చేసినామని వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు.
అది కూడా మరి అప్పుడు ఇచ్చినటువంటి నిధులే. మరి ఇక్కడ మన్నెగూడెం దగ్గర, లంబడితండ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి కావచ్చు, అట్లాగే నెన్నెల నుంచి మన్నెగూడెం నుంచి కోనంపేట రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా మరి బొప్పారం రోడ్డు బొప్పారం రోడ్డు కూడా అప్పుడు తెచ్చినటువంటి నిధులే. మరి ఇంకా నెన్నెల నుంచి కొత్తపల్లి వరకు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు మరి బీటీ రిన్వాల్ మంజూరు చేయడం జరిగింది. అట్లాగే బొప్పారము ఎనభై లక్షలు, నెన్నెల్ తర్వాత అట్లాగే కొత్తగూడెం అవి కూడా కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇది మరి ప్రజలు, నెన్నెల మండల ప్రజలు ముఖ్యంగా గమనించాలి. నెన్నెల మండల ప్రజలే కాదు, ఏడు మండలాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. వీరే కాదు, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది, మనం అందరికీ తెలుసు. మరి వాళ్ళు ఒక్క హామీ కూడా నెరవేర్చలే, కానీ అన్నీ నెరవేర్చినామని అబద్ధాలు చెప్పి ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఈ ఆరు హామీలు ఏదైతే రైతులకు రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, అట్లాగే రైతు రుణమాఫీ కావచ్చు, ఆడపడుచులకు ఇరవై ఐదు వందలు కావచ్చు, అట్లాగే చదువుకున్న పిల్లలకు స్కూటీలు కావచ్చు, అట్లాగే నిరుద్యోగ వృత్తి కావచ్చు, ఇట్లా చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్, తల్లులకు రెండు వేల రూపాయలు ఇస్తున్నటువంటి సందర్భం పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ రోజు ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో ఏ వాగ్దానం కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. ఏదో ముప్పటి పబ్బడిగా ఇవాళ అక్కడక్కడ ఒక టెన్ పర్సెంట్ చేసి మొత్తం చేసినాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కరెంటు రెండు వందల యూనిట్లు మేము మాఫీ చేసినామని చెప్తున్నారు, కానీ ఈ నెల మాఫీ నెక్స్ట్ మంత్రులనే మళ్ళీ అది కలుపుకొని వస్తున్నది. అట్లాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలు ఫ్రీగా ఇచ్చినామని చెప్తున్నారు, అది కూడా అందరికి ఇవ్వలేదు, అది పచ్చి అబద్ధం. కానీ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు మాత్రము, ఎమ్మెల్యేలు మాత్రము అందరూ కూడా ఏమని చెప్తున్నారంటే మేము అన్నీ చేసినామని చెప్తున్నారు, అది ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా రైతులను అయితే నిండా ముంచిండు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు బంధు ఇస్తామంటే ఇవాళ రైతులు ఆశపడ్డారు. ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తామంటే రెండు లక్షలు ఇవాళ రైతులు ఆశపడి ఇవాళ ప్రజలు ఓట్లేసి నేను గెలిపిస్తే ఇవాళ అందరికి కూడా ఎగనామం పెట్టినావు. మరి ఇది నిన్ను ఈ విషయము ప్రజల నుంచి మరి మనసు మన ఆలోచన మారడానికి వాళ్ళు ఇవన్నీ చర్చించుకోకుండా మరి ఎవరైతే మరి ప్రజల పక్షాన నిలబడి బిఆర్ఎస్ పార్టీ నాయకులు ఇవాళ మిమ్మల్ని ప్రశ్నిస్తే ప్రశ్నించినటువంటి నాయకుల మీద ఇవాళ కేసులు పెడుతున్నారు. నిన్నటికి నిన్న చూశారు మీరు కేటీఆర్ గారిని కేసులు పెట్టి మరి వాళ్ళ మానసికంగా వారిని మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం మనం చూస్తున్నాం. హరీష్ రావు గారు కావచ్చు, ఇవాళ ముఖ్య నాయకులందరినీ కూడా ఏదో విధంగా ఇబ్బంది పెట్టి జైలుకు పంపడానికి బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారు. నీ బెదిరింపులకు ఇక్కడ ఎవడు భయపడడు. రేవంత్ రెడ్డి, నీ బెదిరింపులకు ఇక్కడ ఎవడు భయపడడు. ప్రజల పక్షాన నిలబడి తప్పకుండా నువ్వు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా నెరవేర్చేదాకా తప్పకుండా మరి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇవాళ కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతుల దగ్గర వడ్లు కొని ఇవాళ ప్రభుత్వమే కొని రైస్ మిల్లర్లో పెట్టి మళ్ళీ ఆ ప్రభుత్వమే ఆ బియ్యాన్ని తీసుకొని మరి వాళ్ళ ప్రజలకు ఇచ్చే కార్యక్రమం. ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారి పాలన వచ్చిన తర్వాత, గౌరవనీయులు వినోద్ గారు బెల్లంపల్లిలో గెలిచిన తర్వాత ఇవాళ ఏం జరుగుతున్నది? మరి వారు స్థానికంగా ఉండడం లేదు కాబట్టి మరి వారి అనుచర వర్గం ఇవాళ మండలానికి ఒక ఎమ్మెల్యేను ఎమ్మెల్యే తయారై ఇవాళ మండలాలు దోసుకున్నటువంటి సందర్భం ఇవాళ మనకు కనబడుతున్నది. ముఖ్యంగా నెన్నెల మండలానికి మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఏదైతే మరి రైస్ మిల్లు పెట్టుకొని మరి రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఇక్కడ ఉన్నటువంటి బొమ్మిన హరీష్ గౌడ్ అనే ఒక కాంగ్రెస్ నాయకుడు ఇవాళ రైస్ మిల్లు పెట్టుకొని ప్రభుత్వము దగ్గర తీసుకున్నటువంటి వడ్లను మరి మళ్ళీ ప్రభుత్వానికి ఇవ్వకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి ఇవాళ రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు మరి ఫ్లాట్ చేయడం జరిగింది. మేము డిమాండ్ చేస్తున్నాం, ఒక హరీష్ గౌడే కాదు, రేచిన్లో ఆ ఇవాళ రేచిన్లో కాంగ్రెస్ నాయకుడు కాంగ్రెస్ నాయకులు రంజిత్ అనే వ్యక్తి కావచ్చు, అట్లాగే బెల్లంపల్లిలో వ్యక్తి కావచ్చు, అట్లాగే మంచిర్యాల జిల్లాలో వంద కోట్ల రూపాయలు ఇవాళ ప్రజల సొమ్మును లూటీ చేసిర్రు కాంగ్రెస్ నాయకులు, రైస్ మిల్లర్లు కొందరు కొందరు కలిసి. మరి వారిని వెంబడే మరి వారి మీద కేసులు నమోదు చేసి వెంబడే అరెస్టు చేయాలని చెప్పేసి బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు, సివిల్ సప్లై మంత్రి గారు, మరి వీళ్ళందరికీ కళ్ళు కనబడతలేవని చెప్పి ఈ వేదిక ద్వారా నేను అడుగుతున్నా. ఇవాళ మంత్రి గారు బాగా మాట్లాడతారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆయనే కదా సివిల్ గారు బాగా మాట్లాడతారు. ఇవాళ మంచిర్యాల జిల్లాలో వంద కోట్ల రూపాయల ప్రజల సొమ్మును దోచుకొని దాచుకొని తిన్నటువంటి పందికొక్కులను నువ్వెందుకు అరెస్టు చేస్తలేవని చెప్పేసి నేను ఈ మా బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు వెంబడే ప్రభుత్వ అధికారులు కావచ్చు, మరి గౌరవ మంత్రి వారు కావచ్చు, మీరు వెంబడే మరి వీటి మీద విచారణ చేసి ఇమ్మీడియట్లీ వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకొని మరి ఆ ప్రజల సొమ్మును మళ్ళీ ప్రభుత్వం తప్పకుండా రికవరీ చేయాలి, చేసి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి. ఒకవేళ మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ నాయకులు మేము తింటామని మీరు అనుకుంటే మేము తప్పకుండా దాని మీద నిరసన చే నిరసన చెప్తాం. అట్లాగే అవసరం అనుకుంటే ధర్నాలకు దిగుతాం. రేపు అవసరం అనుకుంటే కలెక్టర్ ఆఫీసును కూడా ముట్టడించడానికి మేము వెనుకకు పోము అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవిచేస్తూ, మరి ప్రభుత్వ అధికారులు తప్పకుండా దీన్ని వెంబడే గౌరవ కలెక్టర్ గారు, మరి సివిల్ సప్లై అధికారులు వెంబడే మరి ఎవరైతే ఈ ఈ ఈ నాయకులను మరి కఠినమైనటువంటి చర్య తీసుకోవాలి, మరి వారి మీద చట్టమైనటువంటి చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఈ వేదిక ద్వారా నేను మరి డిమాండ్ చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.